Latest updates కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.
Super star Mahesh Babu latest sensational Guntur Kaaram. ఈ చిత్రానికి మాటల మాంత్రికుడు Trivikram శ్రీనివాస్ దర్శకత్వం వహించారు. ప్రముఖ నిర్మాణ సంస్థ హారిక అండ్ హాసిని క్రియేషన్స్ బ్యానర్పై రాధాకృష్ణ అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించారు. అతడు, కలేజా చిత్రాల తర్వాత వీరిద్దరూ కలిసి చేసిన సినిమా కావడంతో గుంటూరు కారంపై కామన్ ఆడియన్స్లో సైతం ఆసక్తి ఏర్పడింది. దీనికి తోడు ట్రైలర్ ఇంట్రెస్టింగ్గా ఉండటం, ఇటీవల కాలంలో మహేష్ ఈ తరహా క్యారెక్టర్ చేయకపోవడంతో ఈ మూవీ ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అనే టాక్ వినిపిస్తోంది. ఈ సినిమా గురించి ఎప్పటికప్పుడు అప్డేట్ ఇచ్చే నిర్మాత నాగవంశీ ఈ సినిమా సెన్సార్ పూర్తయిందని సెన్సార్ సర్టిఫికెట్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. సెన్సార్ బోర్డు ఈ చిత్రానికి U/A certificate ఇచ్చింది. ఇక రన్ టైం విషయానికి వస్తే 159 నిమిషాలు, అంటే 2 గంటల 39 నిమిషాలు. దీనికి sensational music director SS Thaman సంగీతం అందించారు. తమన్ రీ రికార్డింగ్ ఎలా ఉంటుందో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. ఈ సినిమాకు కూడా అదిరిపోయే రీ రికార్డింగ్ అందించాడని టాక్. ఇక సెన్సార్ రిపోర్ట్ ఏంటంటే మదర్ సెంటిమెంట్ బాగుందట. తల్లి రమ్యకృష్ణ, కొడుకు మహేష్ బాబు మధ్య సన్నివేశాలు ఎమోషనల్ గా ఉందట. ముఖ్యంగా మహేష్ బాబు క్యారెక్టర్ మాస్ ఆడియన్స్ కు బాగా కనెక్ట్ అవుతుందట. అలాగే Sreeleela, Meenakshi Chaudhary క్యారెక్టర్స్ యూత్ కు నచ్చేలా ఉంటాయట. ఇక మాస్ సాంగ్ అయితే థియేటర్లో వేరే లెవెల్లో ఉంటుందట. పొలిటికల్ టచ్ కూడా ఉందట. అటు ఫ్యామిలీ ఎమోషన్, ఇటు పొలిటికల్ టచ్ ఉన్న ఈ సినిమా అందరికీ విపరీతంగా నచ్చుతుందని సెన్సార్ రిపోర్ట్. మరి బాక్స్ ఆఫీస్ను షేక్ చేసి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ సాధిస్తాడేమో చూడాలి.